పెద్దపల్లి జిల్లా ఓదెల మండల రజక సంఘం ఆధ్వర్యంలో మడేలయ్య బోనాలను ఘనంగా నిర్వహించారు. కుల సంఘం మహిళలు బోనాలు నైవేద్యంగా వండి మహిళలు బోనాలు నెత్తిన పెట్టుకుని డప్పు చప్పుల మధ్య శివశక్తుల నృత్యాల మధ్య బైండ్ల విన్యాసాలతో గ్రామ పురవీధుల గుండా మడేలయ్య ఆలయానికి చేరుకొని బోనాన్ని నైవేద్యంగా సమర్పించి మొక్కులు చెల్లిస్తారు. మడేలయ్య కృపా కటాక్షాలతో సర్వజనులు సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని ఆకాంక్షించారు.
ఈరోజు జరుగుతున్నటువంటి ఓదెల గ్రామంలో మడల బోనాల ఉత్సవాలకు సహకరించినటువంటి ప్రజాప్రతినిధులకు, అధికారులకు, రజక సంఘ కుల బాంధవుల అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మా కుల బా రజక కుల బాంధవులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇలాంటి మరి ఎన్నో కార్యక్రమాలు చేసుకోవాలని, గుడిని అభివృద్ధి బాటలో పట్టియాలని చెప్పి మా కుల బాంధవులను కోరుకుంటున్నాను. పాడి పంటలు మంచిగా పండి ఓదెల గ్రామ రైతులందరూ బాగుండాలని ఆ మడలేశ్వర స్వామిని కోరుకుంటూ దీనికి సహకరించినటువంటి పాత్రికా మిత్రులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.